Welcome to my channel Hello Madanapalle. ఇంకా ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం, టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈ టపాకా అనేది ఓన్లీ ఫ్లవర్ ఏమైనా డ్రాప్ అవుతున్నా అలాగే ఫ్లవర్ నిలబడుతుంది, కొత్త ఫ్లవర్ అయితే వస్తుంది. ఈ తక్షణ అనేది పూత రాలకుండా చెట్టు గ్రోత్కి అలాగే చెట్టు ఇంప్రూవ్మెంట్కి పక్క కొమ్మలు బాగా పెరిగి చెట్టు బాగా గ్రోత్ వస్తుంది. ఈ నందక అనేది కాయ సైజుకి, షైనింగ్కి. ఈ భూవరం వచ్చి ఓన్లీ వేరు వ్యవస్థ కంటే వేర్లు గట్టిపడతాయి. మీరు ఏ మందు వదులుకున్నా కూడా త్వరగా వేరుని లాక్కొని రిజల్ట్ త్వరగా వేయడానికి ఈ భూవరం అయితే పనిచేస్తుంది. మీకు ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా వడ్డీపల్లి చూసుకుంటే ఇక్కడ కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది నా ధరలు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్క టాప్ రేట్ చెప్పారు. ఒక అన్న ఆరు వందల యాభై రూపాయలు చెప్పాడు, ఇంకో అన్న వచ్చి ఐదు వందల నలభై చెప్పాడు, ఇంకో అన్న వచ్చి ఐదు వందల యాభై, ఇలా ఒక్కొక్క సూపర్ టాప్ ఇలా చెప్తున్నారు. ఇంకా యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు ఇవైతే యావరేజ్ రేట్లు అయితే వడ్డీపల్లిలో అయితే పలికాయి. ఇక చింతామణి మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సులు ఫస్ట్ రౌండ్లో వచ్చి నాలుగు వందల పదహైదు రూపాయలు సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇక లాస్ట్ రౌండ్ వచ్చేసరికి ఐదు వందల పది రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడింది చింతామణిలో పద్నాలుగు కేజీల బాక్సులు. ఇక్కడ కూడా యావరేజ్గా రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలికాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.